ఈ కళను అభ్యసించడం ద్వారా అనేక వ్యాధులను కూడా మనం నయం చేసుకోవచ్చు అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు చేసేటువంటి యోగా కానివ్వండి, మెడిటేషన్స్ కానివ్వండి, పూర్తిగా కూడా వ్యాయామం కూడా ఒక ఈ కళలోనే మనం అన్నీ మనకి సమకూరుతాయి. ఈ కళను నేర్చుకుంటే మనకు అన్ని విధాలుగా కూడా హెల్త్ పరంగా కూడా మనం ఎలాంటి యోగాలు చేయనవసరం లేదని కూడా ఇక్కడ వీరు చెప్తూ ఉంటారు. మనం చూసుకోవచ్చు, ఆ నృత్య భంగిమలు కూడా ఎంత చక్కగా చేస్తున్నారు. ఎంతోమంది కళాకారులు ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా వీరు అభ్యసించడం జరుగుతుంది. కళను అభ్యసించడం అనేది మామూలు విషయం కాదు. ఎంతో కృషితో, పట్టుదల, అన్ని ఆత్మవిశ్వాసంతో ఈ నృత్యాన్ని అయితే అభ్యసించాలనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాచీనమైన కళ ఇది. భారతదేశంలో సాంప్రదాయాన్ని, కట్టుబాట్లను, అనేకమైనటువంటి అంశాలతో మిళితమైనటువంటిది ఈ kuchipudi అనేది. kuchipudi నృత్యాలు గత ఏళ్ల కాలం నుంచి కూడా కొనసాగిస్తున్నటువంటి పసుమర్తి రక్తయ్య శర్మ ఆయన ఈ గురువుగా కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే వారి తరతరాలు కూడా ఇక్కడ ఈ కళనైతే ఎంతో మందికి నేర్పిస్తున్నారు. ఇక్కడ కేవలం భారతదేశానికి సంబంధించినటువంటి నృత్యకారులే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇక్కడికి వచ్చి ఈ కళను అభ్యసిస్తున్నారంటే మరి kuchipudi కానివ్వండి, భారతీయ కళలకు అంతటువంటి ప్రాచుర్యం ఉందనే చెప్పుకోవాలి.